Hindu Dharmam ప్రేక్షకులకు నమస్కారం. ఆయుష్ని పెంచే ఆయుర్వేదం కార్యక్రమానికి స్వాగతం. ఆయుష్ని కాపాడి వృద్ధి చేసే వైద్యం ఆయుర్వేదం. చాలామందికి ఒక అపోహ ఉంటుంది, ఆయుర్వేద మెడిసిన్ వాడటం వల్ల ఆ శరీరానికి ఉష్ణోగ్రత ఎక్కువయ్యి వేడి చేస్తుంది అనే అపోహ చాలామందికి ఉంటుంది. కాదు, ఆయుర్వేదం వాడటం వల్ల ఎన్నో సమస్యలకి పరిష్కారం తెలుసుకోవచ్చు అని కనుగొన్నారు ఆయుర్వేద నిపుణులు. మరి ఆయుర్వేదంలో ఎటువంటి సమస్యలకు పరిహారాలున్నాయి, ముఖ్యంగా యువతలో వచ్చేటువంటి ఎన్నో సమస్యలకు ఈ ఆయుర్వేదం ద్వారా ఎలా నివృత్తి చేసుకోవచ్చు అనే విషయాలు తెలియజేసేందుకు మనతో పాటు ఉన్నారు డాక్టర్ కొండా పూర్ణ రాజేశ్వరి గారు. అలాగే వారికి ఉన్నటువంటి సమస్యకు సమాధానం తెలుసుకోవడానికి మనతో ఉన్నారు రాజేష్ గారు. నమస్తే అమ్మా.
నమస్తే అమ్మా.
నమస్తే అండి రాజేష్ గారు.
నమస్తే మ్యామ్.
అమ్మా, అసలు చిన్నవాళ్ళు కాదు, పెద్దవాళ్ళు కాదు, అలాగే ఏజ్ ఎక్కువ వాళ్ళు కాదు, ప్రతి ఒక్కళ్ళకి సామాన్యంగా సాధారణంగా సమస్యగా మనం చూస్తూ ఉన్నాము గ్యాస్ ట్రబుల్ అనేది. అసలు ఈ గ్యాస్ ట్రబుల్ అనేది ఎందుకు వస్తుంది?
గ్యాస్ట్రిక్ ప్రాబ్లం అంటే గ్యాస్ ట్రబుల్ అన్నా కానీ ఏదైనా కానీ మనకి ఆమాశయంలో అవసరమైన దానికన్నా ఎక్కువగా యాసిడ్స్ సెక్రేషన్ పెరిగి అవి లోపలంతా హైపర్ ఎసిడిటీని క్రియేట్ చేస్తాయి. దానివల్ల లోపలంతా కూడా గ్యాస్ ఫామ్ అవుతుంది అనమాట. అది లోపల ఉండిపోయి అది ఉబ్బరంలాగా వచ్చేసేది, పొట్టంతా కూడా ఫ్లాచులెన్స్ అంటాం కదా, వీళ్ళంతా ఉబ్బరించేసినట్టుగా ఉండడం, అది పైకి తన్నేస్తూ ఉంటే ఇది యాసిడ్ రిఫ్లెక్స్ అని చెప్పేసి ఇక్కడ పై వరకు వచ్చేయడం, నోటి వరకు వచ్చేసేయడం, కొంతమంది త్రేన్పులు రావడం, కొంతమంది చాలా పెద్ద పెద్దగా త్రేన్పులు వస్తూ ఉంటాయి. తర్వాత ఏంటంటే ఒక్కొక్కరు కాన్స్టిపేషన్ కూడా వస్తుందన్నమాట. అంటే క్రిందకి వెళ్ళిపోయి ఆ గ్యాస్ అంతా కూడా మోషన్ని వెళ్లకుండా ఆపేసేస్తుంది అనమాట. తర్వాత ఆ గ్యాస్ ప్రెషర్ వలన మోషన్ అంతా కూడా ఎండిపోయినట్టుగా అయిపోతుంది. అంటే లోపలంతా ఆయిల్గా వాటరీగా ఉండాల్సింది ఎండిపోతుంది అనమాట. ఎండిపోవడం వలన ఆ లోపల ఇంకా బయటకు మోషన్ వెళ్ళడానికి ఇంకా కష్టమైపోతుంది. వాళ్ళు స్ట్రెయిన్ అయిన కొద్దీ ఇంకా పెయిన్ పెరిగిపోతుంది, మోషన్ అవ్వక ఇబ్బంది పడుతుంటారు. సో ఈ గ్యాస్ట్రిక్ ప్రాబ్లంకి మెయిన్ కారణం ఏంటంటే లోపల ఎసిడిటీ పెరగడం అనేది, అంటే ఉండవలసిన దానికన్నా ఎక్కువగా యాసిడ్స్ సెక్రేషన్ అవడం అనేది ముఖ్యమైనటువంటి కారణం.
అమ్మా, మరి అసలు ఈ గ్యాస్ట్రిక్ గ్యాస్ ట్రబుల్ ఈ ప్రాబ్లం రావడానికి అసలు కారణాలు ఏంటంటారు?
కారణాలకు వస్తే ఫస్ట్ అండ్ ఫార్మోస్ట్ ఎవరు ఆలోచించింది ఏంటంటే ఒత్తిడి, స్ట్రెస్ వలన, ఒత్తిడి వలన లోపల గ్యాస్ యాసిడ్స్ ఎక్కువగా సెక్రేషన్ అయిపోతుంది, ఓవర్ సెక్రేషన్ అనమాట. అంటే మనకి బ్రెయిన్లో ఒత్తిడి, ఆలోచన, టెన్షన్ ఇవన్నీ పెరిగిన కొద్దీ దాని వలన లోపల ఎక్కువ యాసిడ్ ప్రొడ్యూస్ అయిపోతుంది అనమాట.
హుహు.
అవి ఎక్కువ హార్మోన్స్ వాటి మీద వాటి మీద పనిచేయడం వలన ఎక్కువగా రిలీజ్ అయిపోయి యాసిడ్ కిందకి పొట్ట మీదకి ఎక్కువ వచ్చేస్తుంది, అవసరమైన దానికన్నా ఎక్కువ. ఇప్పుడు మనం ఇంట్లో క్లీనింగ్కి వాటికి యాసిడ్స్ వాడితే ఎక్కువ యాసిడ్ పోసేస్తే తినేస్తుంది కదా, అట్లాగే మనకు కూడా లోపలంతా కూడా ప్రేవుల్ని తినేయడం అనేది ఒత్తిడి వలన చూస్తుంటాం.
హ్మ్.
అది ఒత్తిడి అనేది ఫస్ట్ ఫ్యాక్టర్.
హ్మ్.
సెకండ్ ఫ్యాక్టర్ మన ఫుడ్లో హ్యాబిట్స్లో అవసరమైన దానికన్నా కూడా ఎక్కువగా ఆయిల్స్ ఎక్కువ వాడడం కానీ, లేకపోతే టేస్టీగా ఉండేటువంటివన్నీ రకరకాలుగా ఉంటాయి, కారాలు మసాలాలు అవి కొంతవరకు పర్వాలేదు.
హ్మ్.
ఇప్పుడు ఏంటంటే బయట పిల్లలు తినే వాటిల్లో సాస్లని, కెమికల్ బేస్డ్ సింథటిక్ టేస్టీ ఇవి అన్నీ కూడా లిక్విడ్ ఫామ్లో ఉంటుంది కదా.
హ్మ్.
సో ఏదైనా సరే సింథటిక్ కెమికల్స్ కానీ, ప్రిజర్వేటివ్స్ కానీ, కలర్స్ కానీ, ఈ మూడు కూడా మామూలు న్యాచురల్గా తయారైనవి ఉండవు. మామూలుగా మనకు న్యాచురల్ ఏంటంటే ఇంట్లో కారం వేసుకోవడం, లవంగాలు వేసుకోవడం, మిరియాలు వేసుకోవడం, ఇంతవరకే కారం అంటే.
హ్మ్.
సో వాటితో టేస్ట్ తెప్పించడం మనకి భారతీయ సాంప్రదాయంలో మనందరికీ కూడా చాలా అలవాటు.
అవును.
ఇప్పుడు సపోజ్ జున్ను ఉందనుకోండి, జున్నులో మిరియాలు వేసుకుని చేసుకుంటాం.
హ్మ్.
అట్లా ప్రతిదీ మనకి ఎప్పుడు మిరియాలు ఎప్పుడు వాడుకోవాలి, ఎప్పుడు కారం ఎప్పుడు వాడుకోవాలి, ఎప్పుడు లవంగాలు ఎప్పుడు వాడుకోవాలి, అవి వాడుకోవడం వల్ల ఆ ఆహారానికి మంచి టేస్ట్ మనం తెప్పించగలం. సో ఇప్పుడు ఏంటంటే అవన్నీ ఏమి వంటింట్లో ఉండేటువంటి వంటింటి దినుసులు ఏమి వాడకుండా, పోపుల పెట్టెలో ఏమి వాడకుండా జస్ట్ ఆ సాస్ ఒక్కటి పోసేస్తే అన్నిటి బదులు విపరీతమైన టేస్టీ రుచి అనేది వస్తుంది అనుకుంటున్నాను.
హ్మ్.
అందుకే అందరూ దాన్ని ఇష్టంగా తింటారు. అంటే పుల్ల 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 తీ తీగా ఉంటుంది కదా, సో చాలా ఇష్టంగా తింటారనమాట.
హ్మ్.
అది ఇంకా పోసుకుని ఎలాగో వాడు రెండు సమోసాలు కొంటే డబ్బా తెచ్చి అక్కడ పెడతాడు, ఇంకా ఫ్రీ కదా.
హ్మ్.
సో ఎంత పోసుకున్నా వాడు ఏమనడు, రెండు సమోసాలకి ఎంత సాస్ పోసుకున్నా ఏమనడు. సో మనం ఏంటంటే ఫ్రీయే కదా అని ఇంకొంచెం ఎక్కువ పోసుకుని తినేస్తాం. కానీ దానివల్ల మన స్టమక్ అంతా అప్సెట్ అవుద్ది, లోపల ఎసిడిటీ పెరిగిపోతుంది, దానివల్ల హెల్త్ ప్రాబ్లమ్స్ వస్తాయి.
హ్మ్. హ్మ్.
ముఖ్యంగా మీరు అడుగుతున్న గ్యాస్ట్రిక్ ప్రాబ్లమ్ వస్తుంది అనేది ఎవరు గమనించరు.
హ్మ్.
అలాగే బిర్యానీ బిర్యానీ కూడా వేడి వేడిగా బిర్యానీ తీసుకోవడం, బిర్యానీతో పాటుగా కూల్ డ్రింక్స్ కలిపి తీసుకోవడం, బిర్యానీతో పాటుగా ఇంకా ఏవో కూరలు, నాన్ వెజ్, చికెన్లు, రకరకాల టేస్టీగా ఇంకా చాలా ఉంటాయి కదా, అవన్నీ నంచుకుని తినడం వల్ల ఓవర్ ఎక్కువ ఫుడ్ అయిపోద్ది, ఆయిల్ ఎక్కువగా ఉండడం, వేడివేడిగా ఉండడం, అందులో వాడే మసాలాలు కూడా ఎక్కువ డోస్లో వాడడం, దాంతోపాటు సాస్ అని ఇంకా రకరకాలవన్నీ కూడా పోస్తూ ఉంటారు కదా, కలర్స్ పోస్తూ ఉంటారు.
హ్మ్. హ్మ్. హ్మ్.
ఇవన్నీ చేయడం వలన దాని పొరపాటున అది కనుక కొంతమంది బయట కంట్రీస్ నుంచి ఏంటంటే చికెన్ ముక్కల్ని ప్యాక్ చేసేసి మనకు పంపిస్తారు.
హ్మ్.
అంటే రకరకాల కెమికల్స్ అవి కలిపి ప్రిజర్వేటివ్స్ కలిపి నిల్వ ఉండేలాగా పంపిస్తారు అనమాట.
అవును. హ్మ్.
లేకపోతే ఎప్పుడో కట్ చేసిన ఒక ఆరు నెలల క్రితం కట్ చేసిన చికెన్ ముక్కలు ఇవాళ పిల్లలు చాలా ఆనందంగా షాప్కి వెళ్ళి తినాలంటే అందులో ఎంత ప్రిజర్వేటివ్స్ కలిపాడు, ఎన్ని కలర్స్ కలుపుతారు, ఎంత టేస్టింగ్ మెటీరియల్స్ కలిస్తే అన్నీ సింథటిక్కే కదా.
ఆ! హ్మ్. హ్మ్.
సో దీని వలన ఆల్రెడీ ఆ చికెన్లో హార్మోన్స్ ఇంజెక్షన్స్ చేస్తారు, వైరస్ యాంటీవైరల్ ఇంజెక్షన్స్ ఉంటాయి, ఇవన్నీ ఫుడ్లోనే రకరకాల సింథటిక్ ఫుడ్స్ పెడతారు.
హ్మ్.
అవన్నీ ఉండటంతో పాటుగా ఇప్పుడు మళ్ళీ షిప్లోనో ఫ్లైట్లోనో వస్తాయి చికెన్ పీసెస్. సో అవన్నీ కూడా ఫ్రై చేసి అప్పటికప్పుడు టేస్టీ బాగుండటానికి, కలర్ బాగుండటానికి, అట్రాక్టివ్గా ఉండేలాగా పెడితే వాళ్ళు అటు నిండా సాస్ పోసుకుని ముంచుకుని తింటూ ఉంటారు. సో ఇవన్నీ తిన్నప్పుడు మరి హైపర్ ఎసిడిటీ రాకేమవుద్ది, గ్యాస్ట్రిక్ ప్రాబ్లం రాకేమవుద్ది, గ్యాస్ట్రిక్ అల్సర్స్, పుళ్ళు. నెక్స్ట్ ఏంటంటే ఈ గ్యాస్ట్రైటిస్ నుంచి పుళ్ళు ఏర్పడతాయి అనమాట. అంటే ఒక ప్లేస్లో చర్మం రేగింది అనుకోండి, దానికి కొంచెం ఏదన్నా తులసాకు రసం రాయడం అలా చేస్తే సూదింగ్గా ఉండి వెంటనే తగ్గిపోతుంది. మనం ఎండకి వెళ్ళిపోయి రకరకాలుగా పనులు చేసేస్తే చేతుల్ని విపరీతంగా ఎక్కువ వాడేస్తే పుండు పడిపోద్ది కదా, పుండు అది మానదు, పుండు పెద్దదవుద్ది.
అవును.
సేమ్ అలాగే మనకి అన్నాశయంలో, అన్నం ఆమాశయంలో పుండు ఏర్పడటానికి ఈ ఫుడ్ హ్యాబిట్స్ మెయిన్ కారణము. అందులో కొన్ని foods, maida based foods most common. మనం ఏం తిన్నా కానీ, కేక్స్ తిన్నా, పిజ్జాసు, సమోసాలు, నూడిల్స్ అన్నిట్లో మైదానే మెయిన్ కాబట్టి మైదా వలన ఇలాంటి హైపర్ ఎసిడిటీ క్వాలిటీ ఇది పెరుగుతుంది కాబట్టి గ్యాస్ట్రిక్ ప్రాబ్లమ్స్ చాలా కామన్.
ఓకే.
ఇంకొకటి ఏంటంటే ఇంకా కారణాల్లో ఇవి జనరల్గా అందరూ చెప్తారు, ఇంకా డీప్గా ఆలోచిస్తే ఆయుర్వేదిక్ ప్లాన్ ప్లాన్లో ఏంటంటే మనకి మధ్యాహ్న భోజనం ఎక్కువ తీసుకోవాలి, బ్రేక్ఫాస్ట్ డిన్నర్ ఫుడ్ తక్కువ తీసుకోవాలి. అది మన భారతీయ సాంప్రదాయంలో ఆయుర్వేద సిద్ధాంతం అనమాట. సో అందుకని మార్నింగ్ టైం కొంచెం లైట్గా తింటాం, మధ్యాహ్నం భోజనం హెవీగా తింటారు, మళ్ళీ సాయంత్రం లైట్గా తినేసి ఆరు ఏడింటికల్లా డిన్నర్ కంప్లీట్ చేసి పడుకోవడం మనకు అలవాటు ఒకప్పుడు. ఇప్పుడు కరెంట్ ఫెసిలిటీస్ అన్నీ పెరిగినాయి, మన మన వర్కింగ్ని బట్టి మన ఫుడ్ హ్యాబిట్స్ మారిపోయినాయి. సో చాలామంది ఏంటంటే ఇంట్లో ఉంటాం కదా అని బ్రేక్ఫాస్ట్ హెవీగా తింటారు, లంచ్కి ఏదో చిన్నది పట్టుకెళ్ళామా లేదా అన్నట్టు రెండు బిస్కెట్లు కొంచెం అన్నం ఏదో ఒకటి పట్టుకెళ్ళి వెళ్ళిపోతారు.
అవును.
లంచ్లో తినరు, ఎందుకంటే అక్కడ తింటే నిద్ర వస్తుంది, మళ్ళీ ఆఫీస్లో వర్క్కి ఇబ్బంది అని చెప్పేసి ఎక్కువ తినరు లంచ్. ఇంటికి వచ్చాక ఆరాంగా అందరూ కూర్చొని ఇంత శుభ్రంగా ఎక్కువ తినేసేస్తారనమాట. అదన్నీ లేకపోతే ఇప్పుడు బయటకు వెళ్ళిపోదాం అని చెప్పేసి బయటకు వెళ్ళిపోయి అర్ధరాత్రులు బయట హోటల్స్ ఉంటాయి కదా, సో అక్కడికి వెళ్ళిపోయి బిర్యానీలు అలా అలా రకరకాలవన్నీ ఉంటాయి కదా, అవన్నీ అర్ధరాత్రులు టైం దాటిపోయాక తింటాం. సో ఆ టైంలో మనకి లోపల ఫైర్ ఉండదు, అరుగుదలకి ఫైర్ ఉండదు, లోపల అగ్ని ఉండదు అనమాట. అగ్ని లేని టైంలో మనం భయంకరమైనటువంటి బరువైనటువంటి ఆహారం లోపలికి పడేయడం వలన అది డైజెస్ట్ అవ్వక అది ముద్దల్లాగా లోపల నిలవ ఉండి దానిలో నుంచి మనకు ఒక రకమైనటువంటి గ్యాసెస్ రిలీజ్ అయ్యి ఈ గ్యాస్ట్రిక్ ప్రాబ్లం వస్తుంది. సో టైంకి తినడం, ఏ టైంలో తినాలి ఏ టైంలో తినకూడదు అనేది కూడా మనం తెలిసి తెలుసుకోకుండా మరిచిపోయి మనకు వీలుగా మన కంఫర్టబుల్గా ఉన్నప్పుడు తింటున్నాం. ఆకలి లేని టైంలో తిన్నది అరగదు కదా. ఇప్పుడు చిన్నగా బొగ్గులపై చిన్న కుంపటిగా అంతా ఆరిపోయింది, బొగ్గంతా ఆరిపోయాక మనం దాని మీద ఒక కేజీ బియ్యం పెట్టి ఉడుకు ఉడుకు అంటే ఉడకదు కదా.
అవునమ్మా.
అదే ఫ మంట బాగున్నప్పుడు మనం ఎంత పే కేజీ కాదు రెండు కేజీలు బియ్యం పెట్టినా ఉడికిపోతుంది.
అలాగే మనకి ఆకలి లేని టైంలో తినవలసి తినకూడని టైంలో తినడం వలన అది అరగక గ్యాస్ట్రిక్ ప్రాబ్లం వస్తుంది. అది మెయిన్ ప్రాబ్లమ్. సో ఇవన్నీ కూడా ఉంటాయి. మెయిన్ ఒత్తిడి వలన కూడా, మెయిన్ ఇందాక మనం అనుకున్నాం కదా, ఒత్తిడి వలన కూడా గ్యాసెస్ ఎక్కువ సెక్రీషన్ అవడం అనేది కూడా మెయిన్ కారణం.
రాజేష్ గారు, మరి గ్యాస్ట్రిక్కి సంబంధించి మీకేమైనా సందేహాలు ఉన్నాయా?
ఆ! Yes ma'am.
Doctor గారితో మాట్లాడచ్చు.
నాది ఆహ్, ప్రొఫెషన్ వచ్చేసరికి డాన్స్ మాస్టర్ అమ్మ.
Very good.
Classical dance టీచర్‌ననమాట. ఆహ్, కూచిపూడి, భరతనాట్యం, కథక్ లైక్ అట్లా అనమాట. సో, ఇంత ట్రెడిషనల్‌గా నేర్చుకున్నప్పటికీ ట్రెడిషనల్‌గా కూడా ఉంటానమ్మా ఆల్రెడీ.
ఓకే.
అయితే ఆహ్, నాకొక చిన్న సందేహం అమ్మ. అయితే నేను ఆహ్, ఎక్కడైనా ఒక ప్రాబ్లమ్ అయింది అనంటే మేము జనరల్‌గా ప్రోగ్రామ్స్ కంప్లీట్ అయిపోయేసరికి మాకు ఒక్కొక్కసారి midnight one o'clock, two o'clock అట్లా అవుతుందనమాట. సో, ఈ కా ప్రాసెస్‌లో మాకు ఒక్కొక్కసారి అయితే ఫుడ్ అనేది లేట్‌గా తినటం అనేది జరుగుతుంది.
అవును
అలా తీసుకోవడం వల్ల మాకు కొంచెం ప్రాబ్లమ్ ఏమైందంటే సడెన్‌గా ఒకసారి ఆహ్, గుండెల్లో పెయిన్ లాగా వచ్చేసేసి స్టమక్ పెయిన్ లాగా వచ్చేసి అంటే మాకు తెలీదనమాట. అంటే ఇది గుండెల్లో నొప్పా, గ్యాస్ ట్రబుల్ వల్ల వచ్చిన నొప్పి అనేది కూడా మాకు అంత అవేర్‌నెస్ లేకుండా ఉండే అనమాట యాక్చువల్లీ.
అవును కరెక్ట్ కరెక్ట్ అవును.
సో, నేను కూడా అదే అనుకున్నాను. ఏంటి నాకు గుండెల్లో నొప్పి వచ్చి రావటం ఏంటి? వ అంటే ఫస్ట్‌లో కంగారు పడిపోయానమ్మా. తర్వాత ఇలాగా వెళ్ళి ఇలాగా హాస్పిటల్‌కెళ్ళి చూపించుకొని ట్రీట్మెంట్ చేసి లేదు గ్యాస్ గ్యాస్ ట్రబుల్ వల్ల ఇలాగా ప్రాబ్లమ్ అనేది క్రియేట్ అయింది అనేసి అనటం జరిగిందనమాట. సో, ఇలాంటి ప్రాబ్లమ్స్ ఇప్పుడు ఇంటికాడ ఉంటే అమ్మ మంచి సాత్విక ఆహారం తీసుకుంటాం జనరల్‌గా లైక్ కర్డ్ రైస్ లైక్ బయటికెళ్ళినప్పుడు వచ్చేసరికి పాసిబిలిటీస్ అవ్వట్లేదమ్మా.
అవును
బయట వాళ్ళు ఎట్లాగా పెడతారు ఏంటి అని అనేది.
అవునవును.
సో, ఇలాంటి సిట్యుయేషన్స్‌లో ఆహ్, హ్మ్, ఏదన్నా ఎట్లాగా ప్రొటెక్ట్ చేసుకోవాలి? బయటకి వెళ్ళినప్పుడు కూడా మేము ఆహ్, ఎలాగుంటే బెటరు? ఎలా ఎలాంటి జాగ్రత్తలు తీసుకుంటే బెటరమ్మా?
చాలా మంచి ప్రశ్న బాబు.
హ్మ్.
జనరల్గా ఏంటంటే మనం సాఫ్ట్వేర్ వాళ్ళకి ఎక్కువ ప్రాబ్లమ్స్ ఉంటాయి యూత్లో అని అనుకుంటాం. కానీ తను ఇండివిజువల్గా తన ప్రొఫెషన్ని, తన వృత్తిని ప్రవృత్తిగా చేసుకుని ఇంట్రెస్ట్గా చక్కగా చేస్తున్నావు.
<clears throat>
ఇది చాలా అప్రిషియేట్ చేయాల్సినటువంటి విషయం.
ఆ! ఆ!
యువత ఏంటంటే ఉద్యోగాల మీద ఆధారపడకుండా ఇలా సొంతంగా చేసుకోవడం అనేది చాలా మంచిది అవకాశం ఉన్నంత వరకు.
ఆ!
సో ఇతని ప్రాబ్లంకి వస్తే తనకి మామూలుగా ఇంట్లో ఉన్నప్పుడు సాత్విక ఆహారం అలవాటు అయి ఉండొచ్చు చిన్నప్పుడు, కానీ ఇప్పుడు ప్రొఫెషన్లో ఉండడం వల్ల ఒక్కొక్కసారి డే టైం కంటిన్యూగా డ్యాన్సెస్ ఉంటాయి, ఒక్కొక్కసారి నైట్ టైం ఉంటాయి, ఈవినింగ్స్ ఉంటాయి. సో ఆ ప్రోగ్రామ్కి కొంచెం యాంగ్జైటీ, కొంచెం టెన్షన్ అనేది ఎక్కువ ఉంటుంది. దాంతో ఏంటంటే ఫుడ్ ఎక్కువ పట్టించుకోకుండా తినకుండా ఉండడం, ఏదో స్నాక్స్ అని సమోసాలని ఇలా సింపుల్గా ఏదో ఒకటి తినడం, ఇట్లా కొంచెం చెయ్యొచ్చు బహుశా మేబీ. అది అది కాకుండా ఏంటంటే తనకి కొంచెం యాటిట్యూడ్ ప్రకారంగా కొంచెం యాంగ్జైటీ ఎక్కువగా అనిపిస్తుంది. అంటే కొంచెం కంగారు, భయం, యాంగ్జైటీ వలన కొంచెం టెన్షన్ ఎక్కువగా ఫీల్ అవ్వడం వలన కూడా లోపల ఇందాక అనుకున్నాం కదా ఒత్తిడి వలన కూడా గ్యాసెస్ ఎక్కువ రిలీజ్ అవుతాయని, మేబీ తనకి అలాగా ఈ ప్రాబ్లం వచ్చింది. లేకపోతే తనకి ఆరాంగా చేసుకునే జాబ్ కాబట్టి అసలు పెద్దగా గ్యాస్ట్రిక్ ప్రాబ్లం ఉండకూడదు. అందులో మగపిల్లలు ఏంటంటే ఇంటి దగ్గర నుంచి ఇట్లా సిటీకి వచ్చినప్పుడు చాలా ఇబ్బందులు పడుతుంటారు. వాళ్ళకి వంట రాదు, వండుకోవాలంటే టైం ఉండదు, తిని తినక ఈ పూట తిందాంలే రేపు తిందాంలే అని అలా ఎగ్గొట్టేయడం.
హ్మ్.
తినకపోయిన వలన కూడా గ్యాస్ట్రిక్ ప్రాబ్లం వస్తుంది. అంటే టైంకి అక్కడ గ్యాసెస్ వన్ ఓ క్లాక్కి రిలీజ్ అవుతాయి.
హ్మ్.
ఆ రిలీజ్ అయిన టైంకి అక్కడ ఆహారం లేకపోతే అవి మనకి ఆమాశయాన్ని లోపల మ్యూకస్ లేయర్స్ని తినేస్తూ ఉంటుంది అనమాట. ఆ తినేయడం వల్ల పుండు ఏర్పడుద్ది. అలా రోజు రోజుకి ఆ పుండు అలా పెరిగిపోయి చాలా సఫర్ అవ్వాల్సి వస్తుంది. సో ఇలాంటి వాళ్ళకి ఏంటంటే మనం అందరికీ ఉపయోగపడేవి సింపుల్గా ఉండేవి కొన్ని కొన్ని హోమ్ రెమెడీస్ చెప్తే తను ఫాలో అవడం తనకి ఈజీగా ఉంటుంది, తన ప్రాబ్లం తగ్గించుకోవడానికి కూడా అవకాశం ఉంటుంది.
హ్మ్.
కాబట్టి అదేంటంటే మన భారతీయ జీవన విధానంలో మనకి పాత రోజుల్లో ఏంటంటే చద్దన్నం అని చెప్పేసి ఉండేది. సో చద్దన్నం తినేసేసి మనం ఏ పనికి వెళ్ళిపోయినా కానీ మధ్యాహ్నం తిన్నా తినకపోయినా అంత పెద్ద ప్రాబ్లం ఉండదు.
హ్మ్.
సో ఆ మధ్యాహ్నం టైంలో రెండు అరటి పళ్ళు, రెండు దానిమ్మ పళ్ళు అలా ఏదైనా ఫ్రూట్స్ తినేసేసైనా తను మేనేజ్ చేసుకోవచ్చు, లేకపోతే మజ్జిగ ఏదైనా దగ్గరలో పట్టుకెళ్ళిపోయి మేనేజ్ చేసుకోవచ్చు. అయితే ప్రొద్దున్నే మాత్రం చద్దన్నం కొంచెం తినేసి వెళ్ళడం లేదా కొంచెం పట్టుకెళ్ళడం కూడా మంచి అలవాటు అనమాట. అది అందరూ మర్చిపోయారు. ఇప్పుడు ఎలా ఎలా చేసుకోవాలి చద్దన్నం అనుకుంటున్నారు. బయట ఫైవ్ స్టార్ హోటల్స్లోకి వెళ్తే చద్దన్నం కాస్ట్ ఐదు వందల నుంచి వెయ్యి రూపాయలు పైనే ఉంటుంది అనమాట.
ఆ!
తక్కువలో తక్కువ ఐదు వందలు ఉంటుంది. ఇంకా మంచి ఫైవ్ స్టార్కి వెళ్ళిన కొద్దీ దాని రేట్ పెరుగుద్ది కదా, అట్లాగా అంత డిమాండ్ ఉంది.
హ్మ్.
అండ్ ముఖ్యంగా బయట కంట్రీస్లో కూడా చద్దన్నానికి విపరీతమైన డిమాండ్ వచ్చేస్తుంది ఇప్పుడు.
హ్మ్.
అది మనకి ఇంకా మన వాళ్ళకి ఇంకా రీచ్ అవ్వలేదు. సో దాన్ని కొంచెం హైలైట్గా చెప్తే ఏంటంటే వాళ్ళకి గ్యాస్ట్రిక్ ప్రాబ్లం తగ్గించుకోవచ్చు, ముందు ముందు వచ్చేటువంటి ఒబెసిటీ రాకుండా కాపాడుకోవచ్చు, డయాబెటీస్ రాకుండా కాపాడుకోవచ్చు, హార్ట్ ప్రాబ్లమ్స్ రాకుండా కాపాడుకోవచ్చు, హైపర్ టెన్షన్ బీపీ కూడా తగ్గించుకోవచ్చు, సోరియాసిస్ కూడా తగ్గించుకోవచ్చు, తర్వాత రొమటైడ్ ఆర్థరైటిస్ కూడా ఇది చాలా బాగా పనిచేస్తుంది. ఇంకా లాస్ట్ ఏంటంటే క్యాన్సర్ కూడా బెస్ట్ ఫుడ్ అనమాట.
హ్మ్.
సో క్యాన్సర్ వ్యాధిని కూడా మనం ఈ చద్దన్నం తింటూ చక్కగా మంచి జీవన విధానాలు అలవాటు చేసుకుంటే క్యాన్సర్ను కూడా మనం తగ్గించుకోవచ్చు, దూరం చేసుకోవచ్చు, రాకుండా చేసుకోవచ్చు.
హుహు.
సో ఒక ఒక సంజీవిని అన్నా ఒక అమృతం అన్నా కానీ ఈ చద్దన్నం అనమాట. ఇది యాక్చువల్గా నేను కొంచెం బ్రేక్ఫాస్ట్తో కొంచెం తినొచ్చాను, ఇక్కడికి ఇది చూపిద్దామని తీసుకొచ్చాను.
హ్మ్.
ఇది లంచ్ అనమాట నాకు నెక్స్ట్ కార్యక్రమం అయిపోయాక లంచ్.
హ్మ్.
అదేంటంటే నిన్న మధ్యాహ్నం అన్నం వండాము, గంజి వారుస్తాం కదా, ఆ గంజి ఇందులో అన్నంలో పోసేసాను. ఇంకా మధ్యాహ్నం నిన్న మధ్యాహ్నమే పోసేసాను, ఎందుకంటే డిన్నర్ ఎలాగో ఇడ్లీయో దోశ అలా ఏదో ఒకటి తింటాం, అన్నం తినం, ఒక పూట అన్నం అనమాట.
హ్మ్.
సో దాంట్లో ఏంటంటే కొంచెం కరివేపాకు, ఒక చిన్న ఉల్లిపాయ ముక్క, ఒక రెండు పచ్చిమిరపకాయలు వేసేసి కొంచెం ఉప్పు కూడా వేసేసి రాత్రి అలాగా మా ఇంట్లో మట్టి కుండల్లోనే వండుతాం అన్నం. ఇక్కడ మా ఇక్కడ అంతే, విజయవాడలోనే అంతే.
హ్మ్.
సో మట్టి కుండల్లో వండిన అన్నంలో మట్టి అందులోనే వేసేసాను, ఎందుకంటే మట్టిలో రాత్రంతా కూడా ఆ చిన్న చిన్న రంధ్రాల్లో నుంచి ఆక్సిజన్ లోపలికి వెళ్ళడం వల్ల ప్రాసెస్ బాగా అవుతుంది. పొద్దున్న నేను మూత తీసేసరికి కొంచెం చిన్న చిన్న గ్యాసెస్ వస్తున్నట్టుగా బుడబుడలాడుతున్నట్టుగా అనిపించింది అనమాట.
ఆ!
అంటే రాత్రంతా ఫర్మెంటేషన్ బాగా జరిగింది. సో ఫర్మెంటేషన్ అనేది ముఖ్యమైనది అనమాట చద్దన్నం. ఆ ఫర్మెంటేషన్ జరగడం వలన మనకి కడుపులో ఇక్కడి నుంచి క్రింద వరకు కూడా పాజిటివ్ బ్యాక్టీరియా డెవలప్ అవుద్ది. పాజిటివ్ బ్యాక్టీరియా అంటే మనకి ఇమ్యూనిటీ బాగా పెరుగుతుంది అనమాట. మనకి జబ్బులు రాకుండా చేయడానికి పాజిటివ్ బ్యాక్టీరియా చద్దన్నంలో బెస్ట్ అనమాట. తర్వాత ఇంకేదైనా కానీ తర్వాతే. సో అందుచేత ఇందులో టేస్ట్ కూడా బాగుంటుంది. నేను ఇక్కడ వరకు వస్తుంది కదా, అన్నీ కరెక్ట్, అన్నీ కలిపి.
ఇంకా స్మెల్ కూడా ఇక్కడ వరకు వస్తుంది. అంటే కరివేపాకు కావచ్చు, అది ఉల్లిపాయ కావచ్చు, మిర్చి చద్దన్నంలో మిక్స్ అయ్యి మంచి స్మెల్ వస్తుంది.
సో ఇందులోకి ఏంటంటే మామూలుగా నిమ్మకాయ పచ్చడి వేసుకుని తినడం అనేది ఒక కాంబినేషన్. కానీ ఇవన్నీ ఉన్నాయి కాబట్టి నిమ్మకాయ పచ్చడి కూడా అక్కర్లా, జస్ట్ స్పూన్తో తినేస్తే సరిపోతుంది. సో ఇది మీకు అమృతం బాబు, Sanjeevani లాంటిది అనమాట.
Yes ma'am.
చేసుకోవడం చాలా ఈజీ కదా. ఒక పూట అన్నం ఎప్పుడొకప్పుడు ఒక పూట అన్నం వండుకుని కొంచెం అన్నం మిగిల్చుకుని అందులో కొంచెం నీళ్లు కానీ గంజి, నేనైతే గంజి వారుస్తాము, మీకు అవకాశం లేకపోతే అందులో నీళ్ళైనా పోసేసుకోవచ్చు. తినేటప్పుడు కావాలంటే కొంచెం పెరుగు కలుపుకుంటే కొంచెం టేస్ట్ కూడా బాగుంటుంది, ఇబ్బంది లేకుండా తినేయచ్చు. అంటే నీళ్ళతో తిన్నావా అనిపిస్తుంది కదా, అందుకని ఒక స్పూన్ పెరుగు కలుపుకుంటే సరిపోతుంది. ఈవెన్ ఇడ్లీ కూడా మనకి మంచిది, అందులో కూడా ప్రోబయోటిక్స్ ఎన్నో ఉంటాయి. ఇందులో బెస్ట్ ప్రోబయోటిక్స్ ఉన్న ఫుడ్ ఏంటంటే చద్దన్నం అనమాట. సో ఇడ్లీ పిండి కూడా మనం రుబ్బాక ఒక సిక్స్ అవర్స్ అలా ఉంచేస్తాం కదా పులియాలని చెప్పి, ఆ పులియడం అనేటువంటి ప్రాసెస్లో మనకి ప్రోబయోటిక్స్ తయారవుతాయి.
అవును అవును.
సో మన ఇడ్లీ కూడా మనకి మంచిదే. ఒక పూట ఇడ్లీకి తింటూ ఒక పూట దోశ ఇట్లా ఇవన్నీ మేనేజ్ చేసుకుంటే డెఫినెట్గా గ్యాస్ట్రిక్ ప్రాబ్లం చాలా బాగా తగ్గించుకోవచ్చు. ఇంకా ఏంటంటే ఇలాగ కొంచెం యాంగ్జైటీ టెన్షన్ ఎక్కువ ఉన్న వాళ్ళు యోగా కూడా బాగా చేసుకోవాలి. ప్రాణాయామ, మెడిటేషన్ చాలా చాలా అద్భుతంగా, ముఖ్యంగా భ్రామరి ప్రాణాయామ గ్యాస్ట్రిక్ ప్రాబ్లమ్స్కి చాలా బాగా పనిచేస్తుంది. సో అది కూడా రెగ్యులర్గా సాధన చేస్తూ ఉంటే చాలా మంచిది. యోగాలో కూడా కొన్ని కొన్ని పాస్చర్స్ ఉంటాయి, పశ్చిమోత్తాసనం ఇలాంటివన్నీ వేయడం వల్ల ఆ గ్యాసెస్ సంబంధించినటువంటి ఎసిడిటిక్ ఇది టెండెన్సీ తగ్గడం వలన గ్యాస్ట్రిక్ ప్రాబ్లం బాగా తగ్గుతుంది. సో ఎట్ ఎనీ కాస్ట్ ఒక్కసారి గ్యాస్ట్రిక్ ట్రబుల్ సర్జరీకి సర్జరీకి వెళ్ళినా కూడా మళ్ళీ మళ్ళీ రిపీట్ అవుతుంది, ప్రాబ్లం తగ్గదు, సఫర్ అయిపోతూ ఉంటారు, వాళ్ళ పనులు వాళ్ళు చేసుకోలేరు, వృత్తిలో ఏమీ చేసుకోలేరు, ఇంట్లో కూడా ఇక్కడ పుల్లదీసి అక్కడ పెట్టలేని విధంగా సెన్సిటివ్ అయిపోతారు. ఇక మైండ్ ఎప్పుడు దాని గురించి ఆలోచించడం, ఇంకా సఫర్ అవుతూ ఉంటారు. తినాలని అందరిలాగా ఏమన్నా తిందామన్నా వాళ్ళకి నోట్లో ఏది పెట్టుకోవడానికి ఉండదు, అదొక పెద్ద శాపం. అందరి పక్కన టేస్టీగా కనీసం కందిపప్పు కూడా తినలేరు అనమాట. అంత కందిపప్పు తింటే విపరీతంగా గ్యాసెస్ వచ్చేస్తుంటాయి, దేనికి పడదు ఇంకా వాళ్ళు, చాలా ఇబ్బంది, నరకం అనమాట గ్యాస్ట్రిక్ ప్రాబ్లం అనేది సఫర్ అవడం. సో నేను చెప్పిన దాంట్లో సింపుల్గా వాళ్ళ ఇంట్లో చేసుకునేవి సింపుల్గా పాటించడం అనేది బెస్ట్ ఆప్షన్. దాని తర్వాత తప్పనిసరిగా ఇది చద్దన్నం తినడం అనేది సెకండ్ ఆప్షన్. ఇంకా ఏదైనా అవసరమైతే ఆయుర్వేదిక్ మెడిసిన్స్ చెప్పాను కదా, అవి కూడా ట్రై చేయొచ్చు, వాళ్ళకి వాళ్ళైనా ట్రై చేసుకోవచ్చు అక్కడ వరకు. ఆ తర్వాత ఇంకా ఇవన్నీ నేను పడలేను, నేను డైరెక్ట్గా ఆయుర్వేదిక్ ట్రీట్మెంట్ తీసుకుంటానంటే బ్రహ్మాండంగా వన్ మంత్లో గ్యాస్ట్రిక్ ట్రబుల్ని చక్కగా తగ్గించవచ్చు, అస్సలు వరి అవసరం లేదు. ఇమీడియట్గా వన్ వీక్లోనే వాళ్ళకి రిలీఫ్ వస్తుంది. ఆ పుండు మానడానికి కనీసం ఇంకో థర్టీ డేస్ పడుతుంది అనమాట. సో
అమ్మ, ఇప్పుడు ఈ గ్యాస్ట్రిక్ గ్యాస్ ట్రబుల్ ఈ సమస్యను మనం నిర్లక్ష్యం చేసినట్లయితే ఇంకా అదనంగా వచ్చేటువంటి అనారోగ్య సమస్యలు ఏమేమి ఉంటాయి?
Complication కాంప్లికేషన్స్ ఆఫ్ గ్యాస్ట్రైటిస్ సాధారణంగా గ్యాస్ట్రైటిస్ స్టార్ట్ అయ్యే టైంకే వాళ్ళకి పింపుల్స్ లాంటివి కూడా రావచ్చు. పింపుల్స్ రా రావడం, లేకపోతే మెడ మీద కానీ ఇక్కడ చేతుల మీద కానీ రావడానికి అవకాశం ఉంటుంది. తర్వాత ఈ యాంగ్జైటీ వలన, టెన్షన్ వలన, యాంగ్జైటీ వలన వాళ్ళ వృత్తి అంతా కూడా ఎఫెక్ట్ అవుతుంది. థర్డ్ పాయింట్ ఏంటంటే వాళ్ళకి అల్సరేటివ్ కోలైటిస్, అంటే ఆమాశయం దగ్గర నుంచి మొత్తం లోపల స్మాల్ ఇంటెస్టైన్ అంతా కూడా చిన్న చిన్న పుళ్ళు లాంటివి పడడానికి అవకాశం ఉంటుంది. ఒక్కోసారి డియోడినల్ అల్సర్ అంటారు, డియోడినంలో ఉండేటువంటి ప్లేస్ కూడా ఎఫెక్ట్ అయ్యి అక్కడ కూడా అల్సర్స్ ఫామ్ అవ్వచ్చు. ఫోర్ ఫిఫ్త్ పాయింట్ ఏంటంటే irritable bowel syndrome. Irritable bowel syndrome అంటే ఇంకెప్పుడు బాత్రూమ్కి వెళ్ళాలి రావాలంటే, అంటే పెద్ద ప్రేవు నిండా కూడా, లార్జ్ ఇంటెస్టైన్ నిండా కూడా మ్యూకస్ పట్టేస్తుంది. మనకి ఎలాగైతే బొగ్గులు కుంపటి పైన తెల్లటి వైట్ లేయర్ ఉంటుంది కదా, మంట బాగున్నంతసేపు ఎర్రగా ఫైర్ ఉంటుంది, మంట లేనప్పుడు తెల్లగా కోటింగ్ వచ్చేస్తుంది కదా. సో మళ్ళీ మనం బొగ్గులు రాజేయాలంటే మళ్ళీ ఊది ఆ బొగ్గులు అప్పుడంతా పైకి రేగిపోయాక అప్పుడు మళ్ళీ ఫైర్ అనేది వస్తుంది. సో అట్లా తెల్లటి లేయర్ ఫామ్ అవడం వలన ఇరిటబుల్ బౌల్ సిండ్రోమ్ అని వస్తుంది. సో ఆ మ్యూకస్ అంతా మనం బయటికి పంపించేసేయాలి ఆయుర్వేద పద్ధతి ప్రకారంగా.
ఓహో.
పంపించేసేస్తే మళ్ళీ వాళ్ళకి ప్రేగులు ఫ్రెష్గా అవుతాయి, మళ్ళీ నార్మల్ యాక్టివిటీస్ వాళ్ళ పనులు వాళ్ళు చేసుకోవచ్చు. ఇంకోటి ఏంటంటే ఈ గ్యాస్ట్రిక్ ప్రాబ్లంతో పాటుగా కాన్స్టిపేషన్ కూడా రావడానికి అవకాశం ఉంది. సో కాన్స్టిపేషన్ వల్ల కూడా చాలా సఫర్ అవుతారు.
అవును, పైల్స్ ఇలాంటి సమస్యలు కూడా మనం చూస్తూ ఉంటాం, వింటూ ఉంటాం.
పైల్స్ ప్రాబ్లమ్స్ కానీ కరెక్ట్ అవన్నీ కూడా రావడానికి, ఫిస్టులా ఫామ్ అవడానికి, పైల్స్ ఫామ్ అవడానికి కూడా అవకాశం ఉంది. ప్లస్ కాన్స్టిపేషన్ కూడా మోషన్ బయటకు వెళ్ళక ఆకలి పూర్తిగా చచ్చిపోతుంది, అదంతా హార్డ్గా ఉండి కడుపంతా బరువుగా ఉంటుంది, చాలా ఇబ్బంది పడుతుంటారు. సో అన్నిటికీ సింపుల్గా తగ్గించుకోవడానికి ఆయుర్వేదంలో అవకాశం ఉంది. అంటే ఆయుర్వేదంలో ఏంటంటే ఒక పీస్ వర్క్ లాగా ఉండదు. గ్యాస్ అంటే గ్యాస్, కాన్స్టిపేషన్ అంటే కాన్స్టిపేషన్, నోట్లో పుళ్ళు అంటే నోట్లో పుళ్ళు, ఇరిటబుల్ బౌల్ సిండ్రోమ్ అంటే అన్ని సపరేట్ సపరేట్గా ఉండదు. అన్నీ కలిపి ఒక్కసారి చక్కగా తగ్గించుకోవచ్చు. అంత అంటే పది మంది స్పెషలిస్ట్ దగ్గరికి, నా దగ్గరికి అయితే చాలామంది ప్రతి నెల పది మంది స్పెషలిస్ట్ దగ్గరికి తిరిగే వాళ్ళు ఒక్కసారి నా దగ్గరికి వచ్చాక ఇంకెక్కడికి వెళ్లకుండా వాళ్ళకి diabetes, hypertension, heart problem, atherosclerosis, ఇంకా ఇలాంటివన్నీ gastric problem, severe gastric problem వల్ల ఏంటంటే ఇదంతా నల్లగా కప్పేసుకుపోతారు ఎండకి, ఇంకా భయంకరంగా. ఇక్కడ షర్ట్ ఇదంతా చూస్తే తెల్లగా ఉంటారు, ఈ ప్లేస్ మాత్రం నల్లగా ఉంటుంది. నీకు కూడా అలా ఉందేమో బహుశా, ఉంది, కొంచెం ఉంది.
లేదు మేడం. అంతే.
సో అలాగా అంటే ఈ గ్యాస్ ఇది ఎఫెక్ట్ ఫేస్ కూడా వచ్చేస్తుంది అనమాట. అవన్నీ కూడా చక్కగా తగ్గించుకోవచ్చు. కాంప్లికేషన్స్ మీరు అడిగారు కదా, ఇవన్నీ కాంప్లికేషన్స్ కాబట్టి ఒక్కోసారి హార్ట్కి కూడా ఎఫెక్ట్ అవ్వడానికి అవకాశం ఉంటుంది. అందుచేత గ్యాస్ట్రిక్ ప్రాబ్లమ్ని కొంచెం స్టార్టింగ్లోనే ఎవరికి వాళ్ళు ఇంట్లో చిన్న చిన్న పద్ధతులు, చిన్న చిన్న మెథడ్స్ నేను చెప్పాను కాబట్టి అవి పాటిస్తూ మేనేజ్ చేసుకుని తగ్గించుకోవడానికి ట్రై చేయాలి. ట్రై చేశాక కూడా అవ్వకపోతే ఆయుర్వేదిక్ డాక్టర్ని కన్సల్ట్ చేస్తే చక్కగా అరటిపండు ఒలిచిపెట్టినట్టుగా నలభై రోజుల్లో గ్యాస్ట్రిక్ ప్రాబ్లం సర్జరీ లేకుండా, కాంప్లికేషన్స్ లేకుండా చక్కగా తగ్గించుకోవచ్చు.
అమ్మా, ఇప్పుడు సాధారణంగా ప్రతి ఒక్కరిలో మనం వింటున్న సమస్య గ్యాస్ట్రిక్ అండ్ గ్యాస్ ట్రబుల్ సమస్య. మరి లక్షణాలు ఎలా ఉంటాయి, దీన్ని ఆయుర్వేదం ద్వారా ఎలా ఈ సమస్య నుంచి మనం దూరం చేసుకోవచ్చు, చాలా చక్కగా వివరించారు. అలాగే రాజేష్ గారు, మీరు అడిగిన సందేహం అనేది చాలామందికి ఇది ఉంటుంది, మరి అందరికీ ఉపయోగపడే ప్రశ్న అడిగారు. మరి ధన్యవాదాలమ్మా. ధన్యవాదాలు రాజేష్ గారు.
సో నేను చెప్పినట్టుగా ఈ ఈ చద్దన్నం ఇవాళ నేను స్టార్ట్ చేస్తే నువ్వు ఒక సంవత్సరం లోపల ఒక పది కేజీలు బరువు పెరిగి నాకు కనపడాలి.
తప్పకుండా మేడం. హండ్రెడ్ పర్సెంట్ మేడం. అలాగే చాలా వాల్యుబుల్ ఆహ్, నాలెడ్జ్ షేర్ చేశారు మేడం. చాలా అదృష్టంగా భావిస్తున్నాను డెఫినిట్‌గా నేను. ఎందుకంటే కెరీర్ చాలా లాస్ అయిపోయామనమాట. గ్యా నేను గ్యాస్ ట్రబుల్ అనంగాల్నే గ్యాస్ ట్రబుల్ ఏముందిలే అనేసి అన్నట్టు ఒక చిన్న, చిన్న చూపు ఉండేది.
అవును
కానీ అదే లైఫ్ ఆల్మోస్ట్ డౌన్ ఫాల్ అయిపోయిందనమాట.
అవును, నీ ప్రొఫెషనల్ గ్రోత్ కూడా అయిపోతుంది కదమ్మా.
Yes ma'am. అదే జరిగింది మేడం. ఆహ్
మజిల్ స్ట్రెంత్ లేకపోతే డ్యాన్స్ చేయాలన్నా
అవును.
ఆహ్, ఆబ్వియస్‌లీ చాలా ఎఫెక్ట్.
స్టామినా సరిపోదు కదా. చూసే వాళ్ళకి కూడా కొంచెం డ్యాన్స్ చేసే వాళ్ళు ఫిజిక్ బాగుండాలనుకుంటారు కదా.
<chuckles>
అవును.
ఇట్లా ఉంటే తనకి ఆఫర్స్ కూడా తగ్గిపోతే, ప్రొఫెషనల్ గ్రోత్ పోతే పాపం ఇంకా ఇంకా లైఫ్ యూత్కి ఇంకేం ఉండదు కదా. ఎవరికైనా వాళ్ళ ప్రొఫెషన్ ఇంపార్టెంట్. ప్రొఫెషన్లో సక్సెస్ అవ్వాలన్నా కూడా ఇది సింపుల్గా ఇది ఒక్కటి పాటించి నాకు ఒక నెలలో చెప్పమ్మా.
Yes ma'am. Yes. తప్పకుండా మేడం.
<laughs> ఓకే,
తప్పకుండా మేడం.
ధన్యవాదాలమ్మా.
ధన్యవాదాలు.
చూసాం కదండి, గ్యాస్ ట్రబుల్, గ్యాస్ట్రిక్ సమస్యలకి ఆయుర్వేదంలో ఎలాంటి పరిష్కారాలు ఉన్నాయో మనం డాక్టర్ గారి ద్వారా తెలుసుకున్నాము. తిరిగి మరొక ఎపిసోడ్లో మరొక సమస్య గురించి తెలుసుకుందాం. నమస్కారం.